అందరికీ నమస్కారము. ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. నేను వచ్చేసరికి డిసెంబర్ ముప్పై ఒకటి నేను లైవ్ చాట్ చేద్దాము అన్న ఆలోచనతో మీ అందరికీ చెప్పడం అనేది జరిగింది. కానీ ఏంటంటే కొన్ని పరిస్థితులు ప్రతికూలంగా ఉండటం వల్ల నేను మీకు ఆ లైవ్ చాట్ అనేది చేయలేకపోయాను. వీలైనంత తొందరలో ఆ లైవ్ చాట్ కూడా నేను అవకాశాన్ని బట్టి ప్రతి ఒక్కరికి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. అదే ప్రయత్నంలో నేను ఉన్నానండి. అంతేకాకుండా మన ఈ సిక్స్ తెలుగు ఆష్టాలజీ ఛానల్లో అన్ని మంత్రాలు, మంచి మంచి మంత్రాలు, తంత్రాలు, తర్వాత చిన్న చిన్నగా మనకి మనమంతటా మనం తయారు చేసుకునేటువంటి విధంగా ఉండేటువంటి అత్యంత శక్తివంతమైనటువంటి తంత్రాలు, యంత్రాలు కూడా నేను మీకు పెట్టడం అనేది ఖచ్చితంగా జరుగుతుందండి. దాన్ని బట్టి అది కనుక మీరు కనుక యాజ్ it ఈజ్గా మీరు అక్కడ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా కనుక మీరు కనుక రాసుకున్నట్లయితే ఖచ్చితంగా మంచి జరగడానికి అవకాశం అనేది ఉంటుంది. కొంతమంది నన్ను అడుగుతూ ఉంటారండి, అన్నీ చెప్తారు కానీ ఏంటంటే మంత్రాలు కానీ కొన్ని ముఖ్యమైనటువంటి చెప్పరు దేనికని చెప్పేసి కామెంట్ రూపంలో కూడా ఈ మధ్య పెట్టడం అనేది జరుగుతూ ఉంటుందండి. అట్లాంటి వాళ్ళకి ఏంటంటే ఏదైనా సరే ఒక ఒక ఒకటి మనము చెప్పేటప్పుడు దానివల్ల చెడు జరుగుతుంది అనుకు అనుకుంటే దానివల్ల ఏంటంటే అవతల వాళ్ళకి తెలియకుండానే చెడు జరుగుతూ ఉంటుందండి. సపోజ్ ఎందుకంటే నేను ఇదివరకు ఒక షాప్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక అతను అన్నభేది అనేది అడగటం అనేది జరిగిందండి. పొలంలో వేసుకోవడానికి అన్నభేది అనేది అడగటం అనేది జరిగింది. అతనికి ఏమీ తెలియదండి, అది ఎట్లా ఎట్లా ఉంటుంది ఏమిటి అనేది తనకు తెలియకుండానే అన్నభేది అడగటం అనేది జరుగుతుంది జరిగింది. తనేం చేశాడు, ఆ అన్నభేదిని కొద్దిగా నోట్లో కొరకబోయాడండి. వెంటనే నేను అది నోట్లో పెట్టుకోకూడదండి, అట్లా చేయకండి. ఏదైనా సరే మనము ఏదైనా ఒక కిరాణా షాపులో కనుక మనం వెళ్ళినట్లయితే ఏదైనా సరే మనం అక్కడ తీసుకొని మనం తినచ్చు. కానీ పచారీ షాపుకి కానీ మరి ఇట్లాంటి షాపుల దగ్గరికి వచ్చేటప్పుడు ఏమంటే అవి నోట్లో పెట్టుకోకూడదండి, అది ప్రాణానికి హాని కలగటానికి అవకాశం అనేది ఉంటుందండి అని చెప్పి చెప్పడంతో అతను ఏంటంటే వెంటనే నీళ్ళు నీళ్ళను నేను ఒకటి చెప్పానండి, అది చేసుకున్నాడు. దానివల్ల ఏంటంటే అంటే ఇట్లాగనే మనకు తెలియకుండానే కొన్ని చెడు జరగడానికి అవకాశం అనేది ఉంటూ ఉంటాయండి. అందువల్ల ఏంటంటే ఎక్కువ శాతము అవి మంత్రమైనా సరే మరి ఒక పదార్థము అని చెప్పి చెబుతూ ఉంటానండి. అది నేను చెప్పేది ఇదివరకు నేను ఏంటంటే రసం అని తయారు చేసేటువంటి విధానం కూడా నేను చెప్పానండి. ఆ రసమాన్ని తయారు చేసేటువంటి విధానంలో ఒక పదార్థము అని చెప్పి చెప్పానండి. ఆ పదార్థము అనేది చాలా మంచిది కాదండి. అందువల్ల ఏంటంటే ఏదైనా సరే నేను చెప్పాను అంటే పది మందికి మంచి జరగటానికి మాత్రమే. ఇట్లాగా ఫేక్ రసమల్లు కూడా ఉంటాయి, ఇట్లా తయారు చేసి ఇవ్వట ఇస్తూ ఉంటారండి. ఒక అరగంటలో అరగంటలో గంటలో తయారు చేసి ఇస్తూ ఉంటారు. అట్లాంటి వాటిని దయచేసి నమ్మకండి అని చెప్పేసి చెప్పేటువంటి ప్రయత్నము నేను చేయటం అనేది జరిగింది. కాబట్టి ఏవైనా సరే ఒకటి అందరికీ మంచి జరిగేటువంటి ప్రయత్నాలు మాత్రమే నేను చేస్తానండి. ఒక దానిలో చెడు ఉంటుంది, మంచి ఉంటుందండి. కానీ ఏంటంటే ఇప్పుడు సపోజ్ ఒక ఆయుర్వేద విధానం ఒకటి నేను చెప్పాను అనుకోండి, దానివల్ల ఏంటంటే మంచి జరిగేటట్టయితేనే పూర్తిగా నేను చెప్పడం అనేది జరుగుతుంది. మరి ఈ వశీకరణ మంత్రం అన్నారండి. వశీకరణ మంత్రం అనేది సాధ్యమైనంత వరకు ఏంటంటే పది మందికి కీడు కలిగించేదే కానీ మంచి కలిగించేది కాదండి. అట్లాంటప్పుడు మరి ఇట్లా చేసేవాళ్ళు అనేది చూపిద్దాము అన్న ఆలోచనతోటి మాత్రమే నేను చేస్తున్నాను. కానీ కానీ ప్రతి ఒక్కరిని అనుకరించకుండా ఉండాల్సిందిగా నేను కోరుకుంటూనే ఉన్నాను. ప్రతి ఒక్కరికి ఇప్పుడు చిన్న చిన్న ఉంటాయండి, చిన్న చిన్న తంత్రాలు ఉంటాయి, చిన్న చిన్న మంత్రాలు ఉంటాయి, అన్నీ ఉంటాయండి. కానీ ఏంటంటే ఏవి మనకి బాగా ఉపయోగపడతాయి, సంసారాలు సంసారాలను నిలపటానికి ఇట్లాంటి వశీకరణ మంత్రాలు కానీ, ప్రయోగాలు కానీ, లేకపోతే మర్లు మందులు కానీ, ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు మర్లు మందు ఉందండి. ఆ మర్లు మందు నేను ఏ రకంగా చెబుతాను చెప్పండి? అవి చెప్పకూడదు, చెప్పాల్సినటువంటి విధానం కాదు. కానీ భార్యాభర్తలు కనుక అయినట్లయితే భార్య భర్త విడిపోయేటువంటి పరిస్థితి ఉన్నప్పుడు డబ్బు మాత్రం జీవితంలో ప్రాధాన్యం అనేది కాదండి. డబ్బు అనేది కేవలం అవసరానికి మాత్రమే ఉపయోగపడుతుంది. అంతేగాని మనము ఇప్పుడు నాకు ఎవరైనా సరే ఏదైనా డబ్బు ఆశ చూపించినా సరే అట్లాంటివి చేసి ఇవ్వటానికి నాకు సాధ్యమైనంత వరకు వాళ్ళు ఎంత డబ్బు ఇచ్చినా సరే సాధ్యమైనంత వరకు నేను చేయనండి. అదే భార్యాభర్తల్ని కలపటానికి కానీ ఇట్లాంటివి ఏదైనా చేయటానికి కానీ ఏంటంటే వాళ్ళు డబ్బులు ఇవ్వకపోయినా సరే ఒక మంచి హృదయంతో నేను చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. కానీ డబ్బే కేవలము ప్రా ప్రధానం అనేది నా దృష్టిలో కాదండి. అవసరానికి డబ్బు కావాలి కానీ అవసరాలకి మించి అది హాలాహలం అవుతుందనేది నా పూర్తి నమ్మకము. అని ఏంటంటే మనకు వచ్చేసరికి ఏదైనా సరే నేను కొన్ని విషయాలు మీకు చెప్పటం అనేది జరుగుతుందండి. ఖచ్చితంగా ఏంటంటే ఆ విషయాల్లో అర్థం అనేది ఉంటుందండి. ఏదంటే అది చెప్పటానికి, ఏదంటే అది చేయటానికి ఇప్పుడు చాలామంది నా ఫోన్ నెంబర్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారండి. ఫోన్ నెంబరు కొన్ని కొన్ని సందర్భాల్లో నేను చెప్పినా సరే ఖచ్చితంగా ఏంటంటే ఆ ఫోన్ నెంబర్లకి ఫోన్ చేసి వాళ్ళ బాధను బయట పెట్టడానికి ఎక్కువ చేస్తూ ఉన్నారండి. అట్లాంటి వాళ్ళకు కూడా ప్రతి ఒక్కరికి కాస్త నాకు ఇప్పుడు నేను మీ అందరికీ చెప్పాలి అంటే, నేను మీ అందరికీ జాతకం కానీ ఏమైనా చెప్పాలి అంటే ముందు నాది నేను చూసుకున్న తర్వాత మీకు చెప్పాలండి.
నేనే కాస్త సక్రమంగా కొద్దిగా ఇప్పుడు నాకు ఎప్పుడు ఎట్లాంటి పరిస్థితులు ఎదురుపడుతుంటాయి, ఎట్లాంటి సమయంలో నేను ఇబ్బంది పడతాననేది నాకు పూర్తిగానే ముందుగానే నేను తెలుసుకుంటానండి. ఆ తెలుసుకున్న తర్వాత దాన్ని బట్టి నేను ప్రతి ఒక్కటి స్టెప్ బై స్టెప్ అట్లాగా ముందుకు వెళ్తూ ఉంటానండి. అందులో భాగంగానే ఈ పోయిన నెల పదిహేను దగ్గర నుంచి వచ్చే నెల వచ్చే నెల ఫిబ్రవరి పదిహేను దాకా కాస్త ఇబ్బందిగానే ఉండబోతుందండి నాకు. అందువల్ల ఏంటంటే వీడియోలు అయితే చేస్తానండి. వీడియోలు చేసి నేను నెట్ పాయింట్కి వెళ్ళేసేసి అక్కడ అప్లోడ్ చేయటం అనేది జరుగుతుంది. లైవ్ చాట్ కూడా అవకాశాన్ని బట్టి వీలుని చూసుకొని నేను ఎక్కడైనా సరే ఏదైనా సరే అందుబాటులో ఉన్నప్పుడు మీకోసం, కేవలం మీకోసం నేను లైవ్ చాట్ చేసేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తానండి. కానీ ఏంటంటే ఏదైనా సరే పది మందికి మంచి జరగాలి అన్న ఆలోచనతోటి మాత్రమే కానీ పది మందిని ఇబ్బంది పెట్టాలి, పది మందికి చెడు చేయాలి అన్న ఆలోచన అనేది కాదండి. కానీ ఎంతో దూరం నుంచి కొంతమంది నా దగ్గరికి వస్తూ ఉన్నారండి. కానీ అట్లాంటి ప్రయత్నం కూడా దయచేసి ఎవరైనా సరే చేయకండి. దానివల్ల ఏంటంటే మీకు టైం వేస్ట్ అండి. నేను లైవ్ చాట్లో చేసినా సరే, మరి గవల శాస్త్రం ద్వారా మీకు చెప్పినా సరే, మీరు నా దగ్గరకు వచ్చినా, మీరు నాతోటి ఫోన్లో మాట్లాడినా, లేకపోతే లైవ్ చాట్లో మాట్లాడినా ఎట్లాంటి వేరియేషన్ అనేది సాధ్యమైనంత వరకు ఉండదండి. కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించాల్సిన విషయం ఏంటంటే లైవ్ చాట్లో మరలా నేను నేను మీ ముందుకు వస్తూ ఉంటాను. అన్నీ సకాలంలో సమకూరిన తర్వాత నేను మీ అందరితోటి మరలా లైవ్ చాట్ అనేది చేస్తూ ఉంటానండి. మీ సమస్య ఎట్లాంటిదైనా సరే ఖచ్చితంగా మీ అంతటా మీరు చేసుకునేటువంటి విధంగా నేను ఖచ్చితంగా ఏర్పాటు చేయటం అనేది జరుగుతుందండి. మరి ఈ విషయాన్ని మీకు చెబుదాము అన్న ఆలోచనతోటి నేను ఈ వీడియో అనేది చేస్తున్నానండి. మరి ఇప్పుడు దాకా సిక్స్ తెలుగు ఆష్టాలజీ ఛానల్ని సబ్స్క్రైబ్ కనుక చేసుకోకుండా ఉన్నట్లయితే చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా సరే సిక్స్ తెలుగు ఆష్టాలజీ గురించి పరిచయం చేయండి. కానీ ఏంటంటే మంచి జరిగేవైతే పూర్తిగా నేను చెబుతానండి. మంచి జరగనటువంటివి అయితే మాత్రము సాధ్యమైనంత వరకు దాన్ని పూర్తిగా నిషేధించటం అనేది జరుగుతుందండి. కానీ ఏంటంటే కొంతమంది నాకు కామెంట్లు కూడా పెట్టడం అనేది జరుగుతుందండి. ఏమండి, మీ దగ్గర ఉన్నటువంటి విద్య మహత్తరమైనటువంటి విద్య అండి, మరి మీ ఫోన్ నెంబర్లు కానీ మీరు మాకు అనుకూలంగా లేకపోతే ఎట్లాగా మా మీ మీరు మాకు చెప్పింది కూడా పూర్తిగా వృధా అవుతుందని చెప్పేసి చెప్పారండి. కానీ ప్రతి ఒక్కరికి నేను అందుబాటులో వస్తానండి. నా వృత్తి ఇదండి, నా వృత్తి ఇది, అంతేగాని నా గొప్పతనం అంటూ ఏమీ లేదండి. ప్రతి ఒక్కరూ మంచిగా ఉండాలి. నేను కష్టము ఎంతో కష్టపడి విద్య నేర్చుకున్నానండి. ఆ విద్య వల్ల పది మందికి మంచి జరగాలన్న కోరికతోటి ఉంటాను. కానీ ఆ విద్య వల్ల నేను పూర్తిగా డబ్బు సంపాదించాలి, నేను బాగా హుందాగా జీవించాలి, పెద్ద పెద్ద కార్లల్లో తిరగాలి అనేది ఆలోచన అనేది నాకు ఏ మాత్రము లేదండి. దయచేసి ఎవరైనా సరే నాకు డబ్బు ఇస్తాము అన్నా సరే ఇస్తాము అన్నా సరే సాధ్యమైనంత వరకు నూటికి నూరు శాతం నాకు వద్దనే చెబుతానండి. నా దగ్గర ఉన్నదాంతో మీకు నేను చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. అంతా అమ్మవారి అనుగ్రహం ద్వారానే ఇదంతా జరుగుతుంది కాబట్టి దయచేసి ఎవరైనా సరే అర్థం చేసుకోండి. అందరం ఒకటేనండి, మీరైనా నేనైనా అందరం ఒకటే. కానీ ఏంటంటే గ్రహస్థితి బాధ నుంచి విముక్తి పొందటానికి మాత్రమే ఉపయోగపడతాయి కానీ ఈ మంత్రాలు కానీ తంత్రాలు కానీ ఏమైనా గండాల నుంచి మన ప్రాణాన్ని రక్షించుకోవటానికి, మన శరీరాన్ని రక్షించుకోవటానికి, మన బాధల్ని తగ్గించుకోవటానికి మాత్రమే ఇట్లాంటివన్నీ ఉపయోగపడతాయండి. వ్యాపారం బాగలేదు, దానికి తంత్రం చేసుకుంటే బాగా ఉంటుందండి. vastu బాగలేదు, దానికి తంత్రం చేసుకుంటే కాస్త అనుకూలంగా ఉంటుందండి. ఇప్పుడు మనం ఏదైనా ఒక మంత్రం చేస్తున్నాము అంటే దానివల్ల ఏంటంటే వెంటనే ఫలితం అనేది రాదండి. వెంటనే ఫలితం వచ్చేటువంటి మంత్రాలు కూడా ఉన్నాయండి. అవన్నీ ఏంటంటే మీకు అవకాశాన్ని బట్టి, నా అనుకూలాన్ని బట్టి, నాకున్నటువంటి పరిస్థితులను బట్టి నేను మనస్ఫూర్తిగా చెప్ ఏదైనా మనస్ఫూర్తిగా చెప్పాలన్న ఆరాటంతో ఉంటానండి. అది మీరు పాటించడం వల్ల ఖచ్చితంగా ఏంటంటే మీకు నూటికి నూరు శాతం మంచి జరుగుతూ ఉంటుందండి. దయచేసి అతి తొందరలోనే నేను నేను ఎక్కడ ఉంటాను, అవసరమైతే ఎక్కడైనా సరే ఒక రూమ్ లాంటిది తీసుకునైనా సరే మీకు నా కాంటాక్ట్ నెంబరు నేను ఎక్కడైతే ఉంటానో అక్కడ నేను చెబుతూనే ఉంటాను. కానీ ఏంటంటే అన్నీ ఉన్నాయండి. కానీ ఏంటంటే వేటిని తక్కువ అంచనా వేయటానికి అనేది లేదు. దయచేసి ఇది మాత్రం గమనించండి. త్వరలోనే మరలా ఏంటంటే మేము మీకు లైవ్ చేద్దాం, మరలా మీ అందరితోటి కలుస్తాను. ప్రతి ఒక్కరికి మరి నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందరికీ మంచి జరగాలి. మరి ఇంకోటి ఏంటంటే ఏదైనా సరే బండి మీద వెళ్తున్నప్పుడు, టూ వీలర్ మీద వెళ్తున్నప్పుడు మాత్రము ప్రతి ఒక్కరూ ముందుగా మగవారు మగవారు కానీ ఆడవారు కానీ జాగ్రత్తగా ఉండాలండి. ఈ సంవత్సరం వచ్చేసరికి మన దేశానికి అంతా మంచి జరగటానికి అవకాశం అనేది ఎక్కువ శాతం అనేది నూటికి తొంభై తొమ్మిది శాతం ఉందండి. తొంభై తొమ్మిది కాదండి, హండ్రెడ్ పర్సెంట్ ఈ సంవత్సరం మొత్తము మన దేశానికి బాగుండటానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉందండి. మరి ఆడవారు కనుక ఏదైనా బండ్ల మీద ప్రయాణం కనుక చేసుకున్నట్లయితే చీరని జాగ్రత్తగా కనుక చీరని జాగ్రత్తగా కనుక లోపల కనుక పెట్టుకున్నట్లయితే బాగుంటుందండి. లేకపోతే ఏంటంటే ఆ చీర వాహనము స్పీడ్గా వెళ్తున్నప్పుడు ఆ చీర అనేది దానిలో పడేసేసి ఆకస్మికంగా మనకి అనుకోకుండానే తెలియకుండానే పడి చనిపోయేటువంటి పరిస్థితులు కూడా ఆల్రెడీ జరిగినాయి. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని నేను చెబుతున్నానండి, ప్రతి ఒక్కరు మంచి జరగ ప్రతి ఒక్కరికి మంచి జరగాలన్న ఆలోచనతో చెబుతున్నాను. ఎవరైనా సరే ఒకటేనండి, మీరు వాహనము నడిపేటప్పుడు వాహనం నడిపేటప్పుడు దూర ప్రయాణాలు కనుక అయినట్లయితే ఖచ్చితంగా మూడు వెల్లుల్లిపాయలని మూడు వెల్లుల్లిపాయల్ని కనుక మీ బండిలో పెట్టండి. మన డౌన్ లోపల కానీ లేకపోతే అవసరమైతే వెల్లుల్లిపాయని కనుక ఏదైనా సరే ఒక ఇనప తారుతోటి చికెన్లాగా తయారు చేసుకుని మీ వాహనానికి కూడా కట్టుకోవచ్చండి. అది ఒకసారి మాత్రమే, రోజుకు ఒకటి మాత్రమే ఉపయోగపడుతుందండి. మీరు కనుక అట్లా చేసుకున్నట్లయితే వాహన ప్రమాదాలను కూడా ఖచ్చితంగా మనము ప్రమాదాలు జరగకుండా మనల్ని మనం మనం కాపాడుకోవచ్చండి. మరి ఏదైనా సరే వెల్లుల్లి అంటే అన్నిటికీ భయమేనండి, అన్నిటికీ భయము. మరి ఇట్లాంటి చిన్న చిన్న తంత్రాలు అనేవి కూడా నేను సిక్స్ తెలుగు ఆష్టాలజీ ద్వారా మీ అందరికీ ఖచ్చితంగా చెబుతానండి. మరి పర్సనల్ లైవ్ చాట్ కూడా నేను అవకాశాన్ని బట్టి ఏదైనా నేను చెప్పాలి అంటే నాకు కాస్త అనుకూలంగా ఉండాలండి, అనుకూలంగా ఉండాలి. ఏది టైం అనుకూలంగా ఉండాలండి. టైం అనుకూలంగా ఉన్నప్పుడే నేను మీకు పూర్తిగా మనస్ఫూర్తిగా చెప్పగలనండి. మరి కొంతమంది నా దగ్గరికి రావటం అనేది జరుగుతూ ఉంటుందండి. దయచేసి అట్లాంటి ప్రయత్నాలు మాత్రం చేయకండి. అవకాశాన్ని బట్టి నాకు అన్నీ సక్రమంగా కుదిరినప్పుడు మాత్రమే నేను ఏదైనా సరే ఎక్కడైనా సరే ఒక నా జ్యోతిష్యాలయం లాంటిది పెట్టి మీ అందరినీ ఉచితంగానే ఆహ్వానించడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఎట్లాంటి రూపాయి నాకు ఇవ్వాల్సినటువంటి పని అయితే ఏమీ లేదండి. నేను నమ్మినటువంటి భగవంతుడు నాకు ఏదో రూపంలో సహాయం చేస్తాడు ఖచ్చితంగా. ఇప్పటిదాకా నేను ప్రతి ఒక్కరికి ఉచితంగా చెబుతున్నానంటే ఆ మహానుభావుడు ఏదో ఒక రూపంలో నాకు ఇస్తాడన్న నమ్మకంతో నేను చెబుతున్నాను. కానీ ఈ ఈరోజు నా దగ్గర రూపాయి ఉన్నా సరే దాని గురించి ఎప్పుడు ఆలోచించనండి. రేపు పరిస్థితి ఎట్లా ఉంటుంది అనేది కూడా నేను ఆలోచించనండి. జరిగిపోతూనే ఉంటుంది, ఎట్లాంటి ఇబ్బంది లేదండి. ప్రతి ఒక్కరు మాత్రము దయచేసి ఎట్లాంటి ఇబ్బందులు పడాల్సిన పని లేదు. నాకు తోచింది, నాకు నచ్చింది, మీ గ్రహస్థితిని బట్టి మీరు చేసుకోవాల్సింది ఖచ్చితంగా నేను చెబుతాను. దాన్ని బట్టి మీరు చేసుకోండి. నూటికి నూరు శాతం మంచి ఉత్తమమైనటువంటి ఫలితాలు ఖచ్చితంగా కలుగుతాయి. మరి నా చేత చేయించుకోవాలి అనుకుంటే తొమ్మిది గవ్వలు మాత్రం మీరు దగ్గర పెట్టుకోండి. వీలైనంత తొందరలో మీకు లైవ్ చాట్ అనేది లైవ్ చాట్ అనేది మరలా నేను కనీసము వారానికి రెండు సార్లు అయినా సరే నేను చేసేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తానండి. కాబట్టి ప్రతి ఒక్కరికి మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలతోటి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకి కానీ మీ బంధువులకి కానీ ఎవరైతే ఇబ్బందుల్లో ఉంటారో వారికి షేర్ చేయటం మర్చిపోకండి. మన సిక్స్ తెలుగు ఆష్టాలజీ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరికి సంక్రాంతి శుభాకాంక్షలతోటి ఈరోజుకి సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.